చచా, అదేం లేదండి, అత్తయ్య గారు నన్ను కన్న కూతుర్లా చూసుకుంటున్నారు. నేనే మీకు thanks చెప్పాలి, నాకు తల్లి లేని లోటు తీర్చారు.
అవునా, పోనీలే. అన్నట్టు మర్చిపోయాను, మీ నాన్నగారు కాల్ చేశారు, నేను చాలా మిస్ అవుతున్నారంట. ఒకసారి కాల్ చేసి మాట్లాడు.
అవునా, సరేనండి.
ఆ వదినా బాగున్నారా?
బాగున్నా వదినా, నేను మీ అన్నయ్య ఈరోజు మీ ఇంటికి వద్దాం అనుకుంటున్నాం.
ఏంటి ఇంటికి వస్తున్నారా?
అలాగే మీ కొత్త కాలనీ కూడా చూసినట్టు ఉంటుందని.
సరే సరే వదినా. అమ్మా సిరి,
ఆ అత్తయ్య గారు
కొంచెం రెడీ అవ్వమ్మా, అన్నయ్యలు వస్తున్నారు గుంటూరు నుంచి నిన్ను చూడటానికి.
ఆ అలాగే. ఛీ, ఈ చీరలు ఎవరు కనిపెట్టారో ఏంటో.
ఏంటే ఇంత ఎండలో ఇంత హెవీ శారీ కట్టావు?
మీరే కదా అత్తయ్య చుట్టాలు వస్తున్నారన్నారు.
వాళ్ళు చూడటానికి వచ్చేది నిన్ను, నీ బట్టల్ని కాదు.
వాళ్ళు ఏమన్నా అనుకుంటారేమో అత్తయ్య.
వాళ్ళు ఏం అనుకోరులే కానీ నేను మేనేజ్ చేస్తాను. నీ కంఫర్ట్గా ఉన్న డ్రెస్సులు మాత్రమే వేసుకో, వెళ్ళు.